Hello friends, welcome to my channel. నేను మా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నా డైలీ ఇంట్లో ఏమేం పనులు ఉంటాయి అంటే నా రొటీన్ బ్లాగ్ చూపిస్తున్నాను. మీకు నచ్చితే చూడండి. మా పిల్లలిద్దరూ స్కూల్కి వెళ్ళాక నా రొటీన్ బ్లాగ్ ఎలా ఉంటుందో చూపిస్తున్నాను. ముందుగా నేను ఇప్పుడు ములక్కడ టమాటా కర్రీ చేయడానికి ములక్కడలను కట్ చేస్తున్నాను. కట్ చేసి వాటిపైన ఉన్న తొక్క తీసేస్తున్నాను. మా వారు వచ్చే టైం కూడా అయింది. మా వారు ఎక్కువ శాతం బాక్స్ తీసుకెళ్తాడు. కాకపోతే ఎప్పుడైనా ఇలా మధ్యాహ్నం వచ్చినప్పుడు నేను వేడి వేడిది వండి పెడతాను, అన్నమైనా కర్రీ అయినా. ఎందుకంటే ఎప్పుడు బాక్స్ తీసుకెళ్తారు కదా మా పిల్లలు, మా వారు ఎప్పుడు బాక్స్ తీసుకెళ్తారు ఎక్కువ శాతం. నేను పిల్ల ఎప్పుడు ఈ పని సాయంత్రం చేసుకునేదాన్ని, కాకపోతే పని అయిపోయిందని ఇప్పుడు నేను కర్రీ చేస్తున్నాను. రైస్ కుక్కర్లో బియ్యం వేశాను, ఒక గ్లాసు రైస్ వేశాను. ముందుగా మా పిల్లల మందం నేను అప్పుడే పంపించాను. మా పెద్ద అబ్బాయి ఆల్రెడీ బాక్స్ తీసుకెళ్ళాడు, మా చిన్న అబ్బాయి కూడా తీసుకెళ్ళాలి. నేను కర్రీ వండినాక తీసుకెళ్తాను. రైస్ కుక్కర్లో అన్నం కడిగి పెడుతున్నాను. ముందుగా నేను రైస్ను కడిగి నానబెట్టాను కుక్కర్లో. అరగంట సేపు నానిన తర్వాత నేను రైస్ కుక్కర్ స్విచ్ ఆన్ చేస్తాను. అప్పుడు అన్నం చాలా బాగా అవుతుంది, పలుకుగా అవుతుంది. అందుకే నేను రైస్ ఎప్పుడు నానబెడతాను. ఇప్పుడు కర్రీకి కావలసిన ఐటమ్స్ కూడా రెడీ చేసి పెడుతున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి ఇవన్నీ ఎలా కట్ చేసుకోవాలో కూడా చూపిస్తున్నాను.
నేను ఇప్పుడు కర్రీ చేయడానికి అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. మా వారు పొద్దున్నే బాక్స్ తీసుకెళ్తే నేను పొద్దున్నే లేచి అన్నం కూర టిఫిన్ అన్నీ చేస్తాను. కాకపోతే మధ్యాహ్నం ఎప్పుడైనా వస్తే ఇలా స్పెషల్గా వండుతాను మధ్యాహ్నం పూట. ముందుగా నేను ఇప్పుడు ములక్కాడ టమాటా కర్రీ చేయడానికి టమాటాలు, ములక్కాడలు, అలాగే కొత్తిమీర, మెంతాకు ఇవన్నీ చిన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. చూడండి, దీన్ని ఇలా అన్ని దేని దానికి సపరేట్గా చాప్ చేసి పెట్టుకున్నాను. చిన్నగా తొందరగా పని అవ్వడానికి ఇలా చేశాను. ఇప్పుడు నేను కర్రీ చేయడానికి ముందుగా ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను, ఒక పెద్ద ముకుట్లో. ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు ఇందులో నేను జీలకర్ర వేశాను, అలాగే ఆవాలు కూడా వేస్తున్నాను. జీలకర్ర ఆవాలు ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులో మనం పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి మీరు కారం తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి. మేము స్పైసీగా తింటామని చెప్పాను కదా, అందుకే కొంచెం మేము ఎక్కువ వాడతాము. చూడండి, పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై అయ్యాయి. ఇలా మూత పెడితే తొందరగా ఫ్రై అవుతాయి అని మూత పెట్టాను. అలాగే ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు కూడా వేశాను. ఉల్లిపాయ ముక్కలు కూడా మనకు బాగా ఫ్రై అవ్వాలి. ఇలా అన్నీ బాగా ఫ్రై అవుతాయనే మనం కర్రీ తినేటప్పుడు టేస్ట్ అనేది తెలుస్తుంది. లేకుంటే ఫ్రై అవ్వకుంటే పచ్చి పచ్చిగా అనిపిస్తుంది కర్రీస్. చూడండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు నేను ఇందులో వెల్లుల్లి వేశాను, అలాగే కొత్తిమీర వేశాను, మెంతాకు వేశాను, కరివేపాకు రెమ్మలు కూడా వేశాను. ఇలా అన్నీ నేను ఆయిల్లోనే వేసి ఫ్రై చేసుకుంటాను ఇప్పుడు. అలాగే కొన్ని ఉల్లి పొరకలు కూడా వేశాను. నాకు ఆల్రెడీ ఇంట్లో ఉల్లి పొరకలు ఉన్నాయని చెప్పాను కదా, నేను డైలీ ప్రతి కర్రీలలో వాడతాను. మెంతాకు వాడతాను, కొత్తిమీర, మెంతాకు, ఉల్లి పొరకలు, కరివేపాకు అన్నిట్లలో వేస్తాను ఎక్కువ శాతం. ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు ఇందులో మనం పసుపు వేసి కలుపుకోవాలి.
పసుపు నేను ఎప్పుడు ఇలానే వేస్తాను, మీరు కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు నేను కట్ చేసి పెట్టిన ములక్కాడలు వేస్తున్నాను, పొట్టు తీసిన ములక్కాడలు. ములక్కాడలు ఇలా ఫ్రై చేసుకోవాలి, చాలా టేస్ట్ ఉంటుంది బాగా. ఇవి ఫ్రై అవ్వడానికి నేను మూత పెట్టాను. చూడండి, రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాను, బాగా ఫ్రై అయ్యాయి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. టమాటాలు పొడవుగా సన్నగా చాప్ చేసుకుంటే తొందరగా ఫ్రై అవుతాయి, మళ్ళీ తొందరగా కూడా ఉడుకుతాయి. అందుకే నేను ఎప్పుడు ఇలా పొడవుగా చాప్ చేస్తాను. ఈ టమాటా ములక్కాడ ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ టమాటా రసం వల్లనే మనకు ములక్కాడలు చాలా బాగా ఉడుకుతాయి. నేను ఇది నేను ఆల్రెడీ రైస్ కుక్కర్లో అన్నం పెట్టాను, అలాగే కర్రీ కూడా చేస్తున్నాను. ఇలా కర్రీ వండేటప్పుడే సింకులో ఏమైనా బాసనలు ఉంటే తోముకుంటాను. టిఫిన్ చేసిన బౌళ్ళు లేకుంటే నైట్ బౌళ్ళు ఎప్పుడైనా ఒకటో రెండో ఉంటే ఇలా తోమేసుకుంటాను. నేను ఎప్పుడు వంట చేసేటప్పుడు ఎక్కువ శాతం బౌల్ తోముతాను, ఎందుకంటే టైం చాలా సేఫ్ అవుతుంది మనకు వంట చేసుకునేటప్పుడు తోముకోవడం వల్ల. బౌళ్ళు మనం ఇటు వంట చూసుకున్నట్టు ఉంటుంది, అలాగే బాసనలు కూడా తోమినట్టు ఉంటుంది. అందుకే ఇలా వంట చేసేటప్పుడు తోముకోవాలి. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. చూడండి, ఒక పక్క కర్రీ కూడా అవుతుంది. నేను టమాటాలు వేసి మూత పెట్టాను కదా, చూడండి టూ మినిట్స్లో టమాటాలు కూడా చాలా బాగా ఉడికాయి, అంటే చాలా బాగా ఫ్రై అయ్యాయి అన్నట్టు. ఇలా మనం మూత పెట్టుకుంటే తొందరగానే ఫ్రై అవుతాయి టమాటాలు. టమాటాలు వేసినాక ములక్కాడల్లో వాటర్ వేయకూడదు, టమాటాలతోనే మనం ములక్కాడలను ఫ్రై చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చిన్న టమాటాలు చాలా బాగా ఉడికాయి కదా. ఇప్పుడు ఇందులో నేను కొంచెం కారపొడి వేస్తున్నాను, అలాగే కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసాను. ఇందులో కొంచెం వేయించిన ధనియాల పొడి వేస్తున్నాము. వేయించిన ధనియాల పొడిలో మేము కొన్ని లవంగాలు వేసి పడతాము, అందుకే కొంచెం స్పైసీగా ఉంటుంది. ఇలా ఉప్పు కారం వేసాక మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం సైడ్ నుంచి కలుపుకోవాలి, అప్పుడే మనకు ములక్కాడలు విరిగిపోకుండా ఉంటాయి. అందుకే నేను సైడ్ నుంచి ఇలా కలుపుతున్నాను. ఇలా కలిపిన తర్వాత మూత పెడుతున్నాను, ఎందుకంటే ఉప్పు కారం మొత్తం ములక్కాడలకి బాగా పట్టాలి. చూడండి, ఉప్పు కారం చాలా బాగా పట్టింది ములక్కాడలకు. ఎలా తెలుస్తుంది అంటే పైన ఆయిల్ పేరుతుంది కదా, అంటే కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది అన్నట్టు. ఇప్పుడు నేను లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా కొత్తిమీర వేసాక కూడా మనం ఒకసారి బాగా కలుపుకోవాలి, అంటే కొంచెం సైడ్ నుంచి కలుపుకోవాలి. చూడండి, కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా కర్రీ. ఇలా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది ములక్కాడ టమాటా కర్రీ. మీరు కూడా ఇలానే చేస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. టమాటా ములక్కాడ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను మా చిన్న అబ్బాయికి బాక్స్లో కూడా తీసుకెళ్తున్నాను. నేను ఎప్పుడు ఇలానే చేస్తాను టమాటా ములక్కాడ కర్రీ, చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు నేను మా చిన్న అబ్బాయి కోసం లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నాను, అంటే లంచ్ బాక్స్ పెడుతున్నాను. ముందుగా నేను మార్నింగ్ అన్నం వండాను, ఇప్పుడు అది పెడుతున్నాను. అలాగే ఇప్పుడు టమాటా ములక్కాడ కర్రీ చేశాను కదా, అది కలిపి పెడుతున్నాను. ఇలా ప్లేట్లోకి తీసి కలిపి పెడతాను. ఇప్పుడు మా చిన్నబ్బాయికి అంటే మా లవిత్కి ఎక్కువగా కలుపుకుని రాదు. మా చిన్నబ్బాయి పేరు లవిత్.
అందుకే నేను ఎప్పుడు డైరెక్ట్ లంచ్ బాక్స్ ఇలా కలిపి పెడతాను మధ్యాహ్నం పూట. డైలీ నేను ఆఫ్టర్నూన్ ఇచ్చేసి వస్తాను. మా లవిత్కి ట్వెల్వ్ థర్టీకి లంచ్ టైము, నేను ట్వెల్వ్ ఫిఫ్టీన్ లేకుంటే ట్వెల్వ్ ట్వంటీ కల్లా ఇచ్చేసి వస్తాను ఇప్పుడు లంచ్ బాక్స్. ఆయన పచ్చిమిరపకాయలు ఏమి ఉంటే తినడు, టమాటాలు తింటాడు, ములక్కాడలు కూడా తింటాడు. మా లవిత్ ములక్కాడలు చాలా డిఫరెంట్గా తింటాడు. ఆయన తినే విధానం చూస్తే చాలా నవ్వు వస్తుంది మనకు. అలాగే మా పెద్ద అబ్బాయికి డైలీ మార్నింగ్ ప్రిపేర్ చేసి ఇస్తాను. ఎందుకంటే ఆయనది దూరం చాలా గట్కేసరి కాబట్టి నేను పొద్దున్నే లేచి ప్రిపేర్ చేసి ఇస్తాను. మా చిన్న అబ్బాయిది ఇంటి దగ్గరే కాబట్టి నేనే కలిపి ఇచ్చేసి వస్తాను. ఇలాగా టమాటా కర్రీ అంటే చాలా ఇష్టం, ములక్కాడ టమాటా కర్రీ అంటే. నేను ఒక బాక్స్లో ఇలా ప్రిపేర్ చేసి ఇస్తాను. అలాగే అన్నం తిన్న తర్వాత తినడానికి కూడా ఏమైనా ఫ్రూట్స్ పెడతాను పిల్లలకి, గ్రేప్స్ పెడుతున్నాను. అలాగే ఇప్పుడు లంచ్ బాక్స్ బ్యాగ్ కూడా తీసుకొస్తున్నాను, అందులో పెట్టి ఇచ్చేసి వస్తాను నేను డైలీ. నా
వంట కూడా చేసుడు కంప్లీట్ అయిపోయింది. మా చిన్న అబ్బాయి కూడా బాక్స్ ఇచ్చొచ్చాను. ఇచ్చొచ్చిన తర్వాత నేను ముందుగా బట్టలు నానబెడుతున్నాను. వంట పని ఇంట్లో పని అయిపోయిన తర్వాత బట్టలు ఉతికేస్తాను. తర్వాత మా వారి యూనిఫామ్ కూడా నానబెట్టాను, అది కూడా ఉతుకుతున్నాను. నా డైలీ రొటీన్ ఇలాగే ఉంటుంది. నేను వాషింగ్ మిషన్ తీసుకుందాం అనుకుంటున్నాను. సాయంత్రం వెళ్తాము వాషింగ్ మిషన్ తీసుకోవడానికి. అందుకే నేను కొన్ని బట్టలు ఉంటే ఉతికేస్తున్నాను. ముందుగా సర్ఫ్లో బట్టలు నానబెట్టి తర్వాత మా వారి యూనిఫామ్ ఉతికాను. అది నేను మీతో షేర్ చేస్తున్నాను, మీకు నచ్చితే చూడండి.
అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్. అలాగే అందరికీ హ్యాపీ రిపబ్లిక్ డే, గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.